hmtv చేపట్టిన చెరువు గుండె చెరువు స్పెషల్ లైవ్ డ్రైవ్లకు సంబంధించి ప్రభుత్వాలు కూడా స్పందిస్తూ ఉన్నాయి. అటు ఏపీకి సంబంధించి మున్సిపల్ శాఖ మంత్రి కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. అలాగే హైడ్రా తరహా ఒక వ్యవస్థ ఏర్పాటు కోసం ఆలోచిస్తున్నట్టుగా చెప్పారు. అంతేకాదు, దాదాపుగా తెలుగు రాష్ట్రాలలో ప్రతి చోటు నుంచి కూడా, అంటే ప్రతి ప్రాంతం నుంచి కూడా అనేక అనేక రిక్వెస్ట్లు వస్తున్నాయి. అండ్ మా ప్రాంతంలో చెరువు పరిస్థితి, మా ప్రాంతంలో చెరువులు కనుమరుగైపోతున్నాయంటూ కూడా అంతా రిక్వెస్ట్ చేస్తూ వస్తున్నారు. అలాగే ఆయా ప్రాంతాలకు సంబంధించి కూడా అక్కడ ఉన్న మా ప్రతినిధులతో, మా స్పెషల్ కరస్పాండెంట్లతో కూడా మేము స్పెషల్ లైవ్ డ్రైవ్లు నిర్వహిస్తూ ప్రజల్లో, ఇటు ప్రభుత్వంలో కూడా చైతన్యం తీసుకొస్తున్నాం. ఖచ్చితంగా చెరువుల పరిరక్షణ కోసం అంతా నడుం బిగించాలనేటువంటి ఒక స్లోగన్ని, ఒక విషయాన్ని జనాల్లోకి తీసుకువెళ్తూ ఉన్నాం. అంతే వేగంగా ప్రజలు కూడా స్పందిస్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించి ప్రస్తుతానికి మనం ఇవాల్టి చెరువు గుండె చెరువులో అక్కడ వరంగల్ ప్రాంతాల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఏమిటి, ఇవన్నీ మాట్లాడుకుంటున్నాం. అక్కడ మా కరస్పాండెంట్ అశోక్ సిద్ధంగా ఉన్నారు అక్కడ మరింత అదనపు సమాచారం అందించడానికి వరంగల్లో ఉన్న చెరువుల దుస్థితికి సంబంధించి. అశోక్, ఏం జరుగుతోంది అసలు? టోటల్గా తెలంగాణ ప్రాంతంలో గొలుసు కట్టు చెరువు అనే పదం వచ్చిందంటే అది ఖచ్చితంగా వరంగల్ నుంచే ప్రారంభమవుతుంది. ఒకప్పుడు ప్రతిష్టాత్మక రాజధానిగా వెలసిల్లినటువంటి వరంగల్ ప్రాంతం కాకతీయుల కాలంలో, మరి ఆ ప్రాంతంలో వాళ్ళు ఎంతో శ్రద్ధ తీసుకుని సాగు తాగునీటి వనరులు అభివృద్ధి చేయడానికి గొలుసుకట్టు చెరువులు అభివృద్ధి చేశారు. అదే నేటికీ కూడా ప్రభుత్వాలు ఫాలో అవుతూ ఉన్నాయి. అంత గొప్ప చారిత్రక ప్రసిద్ధి చెందిన వరంగల్ నగరంలో చెరువులు కనుమరుగైపోవడానికి కారణం ఏంటి, ఎందుకని అంటే అక్కడ ఉన్న లోకలైట్స్ ఏం చెప్తున్నారు? అఫ్కోర్స్ సామాజికవేత్తలు, పర్యావరణవేత్తలు, చెరువుల పరిరక్షణకు సంబంధించే వాళ్ళు. కానీ అశోక్, ఏం జరుగుతోంది యాక్చువల్లీ, ఎందుకని చెరువులు కనుమరుగైపోయే పరిస్థితికి వచ్చాయి అక్కడ?
రమణబాబు, మనం తెలంగాణ వ్యాప్తంగా చెరువులకు సంబంధించి చూసినట్లయితే గొలుసుకట్టు చెరువులు ఎక్కువ కనిపిస్తాయి. ఈ గొలుసుకట్టు చెరువుల నిర్మాణానికి సంబంధించి ప్రధానంగా ఈ ఓరుగల్లు నుంచే నాంది పలికింది కాకతీయుల నాటి పాలన. కాకతీయుల నాడు నిర్మించినటువంటి చెరువులే పెద్ద పెద్ద చెరువులు అన్ని జిల్లాల్లో కూడా కనిపిస్తాయి. సో ఆ చెరువులనే కబ్జా చేసి యథేచ్ఛగా లేక్ వ్యూ విల్లాస్ అని, లేక్ వ్యూ హౌజెస్ అని చెప్పేసి function halls, private function halls, ఇతర నిర్మాణాలు చేపట్టి కూడా ఇప్పుడు ప్రస్తుతం చెరువులన్నీ కూడా కుచించుకుపోయి ఒకప్పుడు వందల ఎకరాలు ఉన్నటువంటి చెరువులు ఇప్పుడు పదుల సంఖ్యలో వచ్చినటువంటి పరిస్థితి. ఒక గ్రేటర్ వరంగల్లోనే చూసినట్లయితే వరంగల్, హన్మకొండ, కాజీపేట చెరువులకు సంబంధించి దాదాపు 5,000 ఎకరాల విస్తీర్ణం ఉండే ఇప్పుడు ప్రస్తుతానికి 1,500 ఎకరాల విస్తీర్ణానికి వచ్చింది. సో ఈ చెరువులన్నిటికి సంబంధించి చూసినప్పుడు మొత్తం నిర్మాణాలు అయిపోయి ఎప్పుడు వర్షం వచ్చినా కూడా వరంగల్ లాంటి మహానగరం పలు కాలనీ నీట మునుగుతాయి. మనం ప్రస్తుతం మరొక ముఖ్య పట్టణం జనగామ జిల్లా కేంద్రంలో ఈ బతుకమ్మ కుంటకు సంబంధించి చూడొచ్చు. మన దగ్గర ఉన్నటువంటి ఇక్కడ చూసినట్లయితే బఫర్ జోను FTL పరిధిలో నిర్మాణాలు చేశారు.
పూర్తిగా ఈ చెరువు ఒకప్పుడు అలుగుపారి జనగామకు సంబంధించి మంచినీటి అవసరాలు కావచ్చు, ఇతర అవసరాలకు సంబంధించి తీర్చేది, మురుగునీటి వ్యవస్థకు సంబంధించి ఇక్కడ ఉండేది. కానీ ఆ నీరంతా వచ్చేటువంటి క్రమంలో దాని దారిని మళ్లించి ఇది ఫుల్ ట్యాంక్ లెవెల్ రాకుండా ఉండేందుకు పక్కన అలుగును తీసేసి ఆ పక్కన కబ్జాలు చేసినటువంటి పరిస్థితి. ఇటు లెఫ్ట్ సైడ్ చూడొచ్చు మన వైపు ఇప్పుడు చెరువు కనిపిస్తున్నటువంటి దాంట్లో ఇక్కడ గతంలో పనిచేసినటువంటి పాలకులు కావచ్చు, అధికారులే ఇక్కడ ఒక ఎన్జిఓకి సంబంధించిన భవన నిర్మాణం ఎఫ్టీఎల్ పరిధిలోనే ఉంది. అలాగే దాని పక్కన ఉన్నటువంటి లెఫ్ట్ సైడ్ ఎడమ వైపున అలుగు ఉన్నది. అలుగును కూడా తీసేసి ప్రస్తుతం ఒక ప్రహారీ గోడ నిర్మించారు. అంటే ప్రహారీ గోడ అవతల ఒక ఫంక్షన్ హాల్, ఇతర నిర్మాణాలు అన్ని చేపట్టి ఈ చెరువుకు సంబంధం లేనట్టుగా నిర్మాణం చేశారు. కానీ ఇప్పటి వరకు వారిపై ఎటువంటి చర్యలు తీసుకోలేదు. దాన్ని మళ్ళీ అలుగు సంబంధించి ఎటువంటి నిర్మాణం కూడా చేపట్టలేదు. దీనికి సంబంధించి మనం గత 3-4 నెలలుగా ఏదైతే తెలంగాణ వ్యాప్తంగా ఇటు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి చెరువులకు సంబంధించి కబ్జా అయినటువంటి కోణం కావచ్చు, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిర్మాణాలకు సంబంధించి వాటికి సంబంధించినటువంటి కోణాలను ప్రతి జిల్లా నుంచి చూస్తున్నాం. ఈ క్రమంలో ఇవాళ వరంగల్ జిల్లా సంబంధించి ఇప్పుడే చూస్తున్నాం. మొత్తం జిల్లా అంతా కూడా దాదాపు 3800కు పైగా చెరువులు ఉన్నటువంటి ఈ వరంగల్ జిల్లాలో ఏదైతే ఇప్పటికే ప్రధానంగా గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్లో ట్రై సిటీస్లో ఉన్నటువంటి వరంగల్, హన్మకొండ, కాజీపేట ప్రాంతాల్లో మొత్తం 100కు పైగా చెరువులు పూర్తిగా నామరూపాల్లోకి వెళ్ళి మొత్తం 176 చెరువులు ఉన్నటువంటి ఈ ట్రై సిటీస్లోని ఇటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం జనగామలో ఈ చెరువుకు సంబంధించి ఎటువంటి నిర్మాణం ఉండే, అంతకుముందు ఎట్లా వాటర్ సంబంధించి ఎటువంటి అవసరాలు తీర్చేది, ఇట్లా ఎట్లా వ్యూగా ఉండేది, ప్రస్తుతం ఎట్లా ఉంది మనతో మాట్లాడడానికి ఇక్కడ BJP, Congress, BRS, CPM, CPI ఇతర స్వచ్ఛంద సంస్థలకు సంబంధించినటువంటి వారు, సామాజికవేత్తలు ఉన్నారు. వారిని అడుగుదాం ఎట్లా చూడొచ్చు. ఒకవైపు మనం హైదరాబాద్లో చూస్తున్నాం, హైడ్రా కూల్చివేస్తుంది. హైడ్రాని ఎట్లా చూస్తారు, ఇక్కడ కబ్జాలను ఎట్లా చూస్తారు, ఇక్కడ చేయాల్సినటువంటి తక్షణ కర్తవ్యం ఏంటి, ఈ చెరువును కాపాడాల్సిన అవసరం ఏంటి?
ఈరోజు గత పాలకులు కావచ్చు, ఇప్పుడు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న పాలకులు కావచ్చు, కబ్జాలు అవుతుంటే యథేచ్ఛగా పర్మిషన్లు ఇచ్చి ఆనాడు ఎమ్మెల్యేగా ఉన్న ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి ఇది అసెంబ్లీలో కూడా చర్చ జరగడం జరిగింది. కానీ ఆయన పంతాలు ఆయన పోయి ఈరోజు ఇక్కడున్న బతుకమ్మ కుంట కావచ్చు, గార్ల కుంట కావచ్చు, కుమ్మరి కుంట కావచ్చు, రంగప్ప చెరువు 33 ఎకరాలు ఉంటే ఈరోజు అది కబ్జాకు గురైంది. ఈ రకంగా చెరువులన్నింటినీ కూడా ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్న వాటిని అన్నింటినీ కూడా కబ్జాలు చేయడం వల్ల ఈరోజు మురికి నీరు ఈ బతుకమ్మ కుంటలో ఆగాల్సిన మురికి నీరు యథేచ్ఛగా ఈరోజు నెల్లుట్లలోని చెరువులకు పంపించి ఒకప్పుడు జనగామకే దాహార్తిని తీర్చిన చెరువు ఒక మంచినీటి చెరువును ఈరోజు ఈ కబ్జాల వల్ల దాన్ని దుర్గంధమై మూసి నదిగా మార్చడం జరిగింది. ఈరోజు ప్రభుత్వాలు చెప్తున్నాయి కూల్ చేస్తాం హైడ్రా అని, దానికో విధి విధానాలు లేకుండా గతంలో యథేచ్ఛగా పర్మిషన్లు ఇచ్చి వాళ్ళకే ఎలక్ట్రిసిటీ పర్మిషన్లు, ఇతరత్ర పర్మిషన్లు ఇచ్చి వాటికి ఇచ్చిన ఘనత ఈ ప్రభుత్వాలది. కానీ
ఈ వరంగల్ ట్రై సిటీస్తో పాటు ముఖ్యంగా ఈ జనగాం లాంటి ప్రాంతాల్లో ఏం చేస్తే బాగుంటుంది? గతంలో పునర్భవం అంటే చెరువులు అంటే కాకతీయులు నిర్మించిన చెరువులు ఈ ప్రాంతంలోనే వాళ్ళంతా ఏలుబడి చేశారు. ఈ చెరువులే కబ్జా గురవుతాయి. ఈ చెరువులను సెక్యూర్ చేయాలంటే ఏం చేయాల్సిన అవసరం ఉంది?
ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు గత కాకతీయుల కాలంలో ఏ రకంగా అయితే గొలుసు కట్టు చెరువులను నిర్మాణం చేసి ఈరోజు సేద్యానికి కావచ్చు, మంచినీటికి కావచ్చు ఉపయోగించిన దాఖలాలు ఉన్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వము ఆల్టర్నేట్గా ఎవరైతే పేద ప్రజలు కూడా చాలామంది చెరువు శిఖాలలో ఇల్లు ప్రభుత్వమే కట్టించిన దాఖలాలు ఉన్నాయి. వాళ్ళందరికీ ఆల్టర్నేట్గా నివాసాలు ఏర్పరిచి ఎవరైతే ధనికులు ఏదైతే చెరువు శిఖం భూములు ఆక్రమించిన వాళ్ళను ఉన్నారో అప్పుడున్న అధికారులు కావచ్చు, మిగతా వాళ్ళ మీద చర్యలు తీసుకొని రాబోయే కాలంలో ఒక మంచి సస్యశ్యామలమైన వాతావరణాన్ని ఏర్పరచాలంటే ఈ చెరువులను కాపాడాల్సినది ప్రభుత్వంపై ఉందని ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతుంది.
మీరు చాలా రోజులుగా ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నారు. మీ చిన్నప్పుడు ఎట్లా ఉండి ఈ చెరువు, ఇప్పుడు ఎట్లా ఉంది? పక్కన ఫంక్షన్ హాల్ నిర్మించారు, అక్కడ ఒక ఎన్జిఓ భవనం నిర్మించారు. దీనికి అలుగు ఉండేనా? అలుగు ఎందుకు లేదు? ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఇదే పరిస్థితి ఉంది చాలా చోట్ల చెరువు.
ముఖ్యంగా ఈ యొక్క మంచి కార్యక్రమం తీసుకున్న hmtv యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో గత 10 సంవత్సరాల టీఆర్ఎస్ పరిపాలనలో హైదరాబాద్లో తెలంగాణ రాష్ట్రానికి హైదరాబాద్ ఒక లేక్ సిటీగా ఉన్నటువంటి హైదరాబాద్లో ఈరోజు 10 ఏళ్ళ టీఆర్ఎస్ పరిపాలన
అంటే లేక్ సిటీ హైదరాబాద్ ఉంది, అదే లేక్లకు కేర్ ఆఫ్ వరంగల్ జిల్లా, ఇక్కడ కాకతీయులు నిర్మించారు. ఇక్కడ చెరువులకు కూడా అదే పరిస్థితి ఉంది కదా.
చెప్తాను, ఖచ్చితంగా
ఇక్కడ చెరువులను సెక్యూర్ చేయాలంటే ఏం చేయాలి? ప్రధానంగా వరంగల్ ట్రై సిటీస్లో చూస్తే కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఇలా అన్ని పార్టీలు కూడా కొన్ని చోట్ల కబ్జా చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం కార్పొరేటర్ స్థాయి నుంచి. ఇక్కడ కూడా అదే పరిస్థితి. ఈ జనగామలో ఏం చేయాల్సిన అవసరం ఉంది?
చెప్తానండి. మీరు చూస్తూ ఉన్నారు, మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్న తర్వాత మా ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చెరువులను పరిరక్షించాలనే ఉద్దేశంతో ప్రధానంగా హైదరాబాద్లో హైడ్రా అనే ఒక సంస్థను తీసుకొచ్చి ఏవైతే చెరువులు భూ కబ్జాలకు గురైనాయో వాటన్నింటినీ పరిరక్షించాలని చెప్పేసి ఒక సంస్థ ఏర్పాటు చేసి దానికి డిఐజీ స్థాయిలో ఒక అధికారాన్ని నియమించి ఆ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది.
అదంతా జరుగుతుంది. ఇక్కడ ఎట్లా చేయాల్సి ఉంటుంది?
ఈరోజు వరంగల్ విషయానికి వస్తే కూడా అదే హైదరాబాద్లో జరిగినట్టుగా ఈరోజు వరంగల్ అనే కాదు, రాష్ట్రంలో ఎక్కడైనా కానీ ఈరోజు చెరువుల పరిరక్షణ కోసం మా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఖచ్చితంగా పరిరక్షించబడతాయి.
ఇక్కడ
వరంగల్ విషయానికి వస్తే
ఒకవేళ మీ పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఉన్నారనుకోండి, మీ పార్టీ సభ్యులు ఉంటే మీరు సపోర్ట్ చేస్తారా? వాళ్ళకి ఎట్లా ఉంటుంది?
మా పార్టీ నేతలే కాదు, ఎవరైనప్పటికీ కూడా చట్టానికి లోబడ ఒక ఏదైతే గైడ్ లైన్స్ తీసుకున్నారో ఆ గైడ్ లైన్స్ ప్రకారం ఎంత పెద్దవారున్నా కానీ వారిపైన చట్టపరమైన చర్యలు ఖచ్చితంగా తీసుకుంటూ ఉంటారు. ఇది మీరు చూస్తూ ఉన్నారు, హైడ్రాలో జరుగుతున్న కార్యక్రమాన్ని మీరు చూస్తూ ఉన్నారు. దాంట్లో ఎంత పెద్దవారైనా కానీ మా ప్రభుత్వం ఈరోజు వదిలిపెడతలేదు. ఎందుకంటే తప్పు చేసినప్పుడు అనుభవించాల్సిందే. ఎవరైనా తప్పు చేస్తే దానికి చట్టపరమైన చర్యలు తీసుకుంటూ ఉన్నారు. మీరు గమనిస్తూ ఉన్నారు, ఎన్నో కట్టడాలను కూడా కూల్చిన సందర్భాలు మీరు చూస్తూ ఉన్నారు. దాంట్లో ఎంత పెద్ద నాయకులు ఉన్నారు, ఎంత పెద్ద బిజినెస్ మెన్స్ ఉన్నారు, వాళ్ళందరినీ కూడా లెక్క చేయకుండా తప్పు చేసిన వారికి ఖచ్చితంగా శిక్ష అనుభవించాలనే ఉద్దేశంతో ఈరోజు మా ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. నిజంగా ఇది చాలా హర్షించాల్సిన విషయం. ప్రతిపక్షాలు కూడా దీన్ని స్వాగతించాలి. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేపడతా ఉన్నారు. ఆ క్రమంలో ఈరోజు ప్రతిపక్షాలు ఎంత పెద్దవారున్నా కానీ వారు కూడా స్వచ్ఛంగా ముందుకు రావాలి, దీన్ని స్వాగతించాల్సిన అవసరం ఉన్నది అని చెప్పేసి.
రైట్, వరంగల్ లాంటి సిటీస్లో వరంగల్, కాజీపేట, హన్మకొండ చూస్తే మొత్తం చెరువుల చుట్టూ ప్రధాన చెరువులు 176 ఉండే, పెద్ద చెరువులు, మీడియం సైజు కుంటలు, దాదాపు కుంటలు పోయినాయి, చెరువులు అన్నీ కబ్జా అయినాయి. ఇక్కడ కొన్ని ఫంక్షన్ హాల్స్, ప్రైవేట్ విద్యా సంస్థలు, హాస్పిటల్ ఇవన్నీ కట్టిరు, వాటిని కూల్చాల్సిన అవసరం ఉంది. ఇక్కడ కూడా ఒక ఎన్జిఓ భవనం కట్టిరు, దీన్ని ఎట్లా చూస్తారు?
Sir, first of all HMTV యాజమాన్యానికి తెలంగాణ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఇదొక మంచి కార్యక్రమం మిత్రులారా. ఇక్కడ ఏంటంటే ఇది షార్ట్ టర్మ్ ఒక విజన్ తోటి కొన్ని కొన్ని ప్రకృతి యొక్క రీసోర్సెస్ ఏవైతే ఉంటాయో దాంట్లో ప్రధానంగా చెరువులు, రెండోది ఏంటంటే మనకు ఖనిజాలు. సరే, ఖనిజాల టాపిక్ తర్వాత మాట్లాడదాం. మన ప్రకృతి యొక్క సంపద ప్రతి ఒక్కరిది, సో దాంట్లో హరించుకుపోయేటువంటి పరిస్థితి. దీంట్లో భాగంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు తీసినటువంటి ఒక టాపిక్ ఏదైందో టిప్ ఆఫ్ the iceberg అంటారు దీన్ని. Just we consider the tip of the iceberg. ఈ చెరువులు కబ్జాలు అనేది ఏదైతుందో, చెరువులు ప్రధానంగా ఒక గుండెకాయ లాంటి వాటి సమాజానికి. చెరువులతోటి భూగర్భ జలాలు పెరుగుతాయి, చెరువులతోటి వాతావరణంలో మార్పులు జరుగుతాయి, ప్రకృతి మంచి పరిరక్షణ తోటి మనకు మంచి పచ్చదనంతో జంతువులకు కూడా మనకు అదొక రక్షణ స్థలం. సో ఇటువంటి చెరువులకి భూ కబ్జా అనేది, సో చెరువులలో భూ కబ్జా టాపిక్ ఇక్కడ. సో దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మనం యాక్సెప్ట్ చేసేది లేదు. ఎస్, హైడ్రా ప్రాజెక్ట్ ఏదైతుందో ముఖ్యమంత్రి గారు తీసుకున్నట్టు ఇమ్మెటీరియల్ పార్టీ ఏదైనా ఇక్కడ క్వశ్చన్ కాదు. ఇక్కడ the cause ఏదైతుందో సమాజానికి ప్రొటెక్షన్ లాగా సమాజాన్ని వెల్ఫేర్ దృష్టిలో పెట్టుకొని చేసినటువంటి కాజ్ కాబట్టి we support and everybody has to support. Issue ఏంటంటే ఇక్కడ ఒకటి
అంటే మీరు ఇంతకుముందుకు ఎప్పుడైనా ఫైట్ చేసిరా ఈ చెరువు సంబంధించి ఎవరికైనా కంప్లైంట్ చేయడం కానీ ఎట్లా?
అయితే తప్పనిసరి ఏమవుతుందంటే ప్రతి ఒక్క గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళు కొన్ని కొన్ని పాయింట్లు తీసుకొని వాళ్ళ గవర్నమెంట్ ఫేవర్గా తీసుకోవటం అది తథ్యం, సహజం అది. దాని గురించి మనం బహుశా క్రిటిసైజ్ చేయడం కన్నా ఇక్కడ కాన్సెప్ట్, బేసిక్ కాన్సెప్ట్లో ఒకటి మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఏ విధంగా ఎట్టి పరిస్థితి పరిరక్షించాలి, ఎందుకు ఫ్యూచర్ జనరేషన్ కొరకు చెరువులు నెంబర్ 1. నెంబర్ 2, దీంట్లో ఒక important law and regulations reforms తీసుకురావాల్సిన అవసరం ఏముందంటే ఆ రిఫార్మ్స్లో చెరువు పరిధి అనేది you decide first.
ఆ చెరువు పరిధి డిసైడ్ చేసిన తర్వాత ఈ పిల్లర్ it, ఈ ఫెన్స్ it. ఆ ఫెన్స్ అయిపోయిన తర్వాత అక్కడ కావాల్సిన సెక్యూరిటీ, ఆ గ్రామానికి సెక్యూరిటీ చేతులు పెట్టండి. ఆ ఫెన్స్ దాటిన తర్వాత వాళ్ళని ఏదైనా చేయండి. That is the way to future protetion మనకు కావాల్సింది. రెండోది, ఆల్రెడీ మన రెడ్డి గారు చెప్పినట్టు, మన సోదరుడు చెప్పినట్టు కొంతమంది ఇన్నోసెంట్ విక్టిమ్స్ అయిపోయింది ఇక్కడ. మామూలు లేబర్ కూడా ఒక మధ్యవర్తి దళారీ చేతిలో పడిపోయి వాళ్ళు already they constructed their home. Home అనేది డ్రీమ్ ప్రాజెక్ట్ అయితే లైఫ్లో. సో వాళ్ళకి ముఖ్యమంత్రి గారు ఏంటంటే సెకండ్ ఆప్షన్ ఎట్టి పరిస్థితి ఇవ్వాల్సి వస్తుంది. సో you identify first, ఒక నోటీస్ ఇవ్వాల్సి వస్తుంది. సడన్లీ ఓవర్ నైట్ మనం డిస్ట్రక్షన్ చేసే బదులు, రిఫార్మ్స్ తీసుకొచ్చే బదులు దీన్ని అప్రిషియేట్ చేసినప్పటికీ ఒక రియాక్షనరీ టైము. ఫస్ట్ నేనేమంటున్నానంటే డిమార్కేషన్ చేయండి సార్. డిమార్కేషన్ చేసి దాంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నోటీస్ చేయండి. సో వాళ్ళకి ఎవరైతే ఆర్థిక ప్రమాణాలకు లోపల ఉన్నారో, వాళ్ళకి ఎవరైతే బిలో పావర్టీ ఉన్నారో వాళ్ళకి మన బాధ్యత, వాళ్ళు మన సోదరులే. So this is second step you have taken.
Right, అంటే పేదలను ముంగడబెట్టి పెద్దలు, దాని వెనుక ఉన్నట్టు పెద్దలు, ఫంక్షన్ హాల్స్, ప్రైవేట్ విద్యా సంస్థలు, హాస్పిటల్స్ ఇవన్నీ కూడా హైదరాబాద్ చూస్తున్నాం. ఈ వరంగల్లో కూడా ట్రై సిటీ చూస్తున్నాం. జనాలు కూడా అదే కనిపిస్తుంది. ఎగ్జాంపుల్ అక్కడ ఎఫ్టీఎల్ లయన్స్ భవనం కనిపిస్తుంది, బఫర్ జోన్ ఉంది, ఎఫ్టీఎల్ భవనం. దాన్ని ఎట్లా చూస్తారు? అటువంటి నిర్మాణం ఎట్లా చూస్తారు? వాళ్ళు సేవ సంబంధించి చేస్తారు కదా, ఆ బిల్డింగ్ నిర్మాణం చేశారు, దాంట్లో ఉన్న వాళ్ళంతా కూడా చాలామంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, దాన్ని ఎట్లా చూస్తారు?
యాక్చువల్లీ ఈ దర్భగునకుంట పరివాహక ప్రాంతము, ఎఫ్టేలు, దానికి ఉన్న బఫర్ జోన్ అంతా కలిపి 13 ఎకరాల 9 గుంటలు ఈ భూమి అంతా. దీని యాక్చువల్ దీని బౌండరీస్ వచ్చేసి చెరువు ప్రామాణికంగా 9 ఎకరాలు, కింద ఉన్నటువంటి 4.5 ఎకరాల 8 గుంటలు బఫర్ జోన్ ఉండే. దీన్ని జనగామ పట్టణంలో ఉన్నటువంటి అనేక సామాజిక వర్గాలు, సాకలోళ్ళకు 3 పొయ్యిలు ఉండేది. అన్ని సామాజిక వర్గాలు బర్లు కడిగేటోళ్ళు బర్లు కడుక్కోవాలి. ఊర్లో ఉన్నటువంటి అనేక సామాజిక వర్గాలకు అన్ని విధాలుగా ఉపయోగపడే విధంగా ఆనాడు ధర్మోనుకుంటగా దీనికి నామకరణం చేసింది ప్రభుత్వం. 2014 పూర్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నంత కాలం జనగామ పట్టణంలో ఉన్నటువంటి 6 చెరువులు, ఇప్పుడు అన్నగారు చెప్పినట్టు 6 చెరువులు ఎక్కడ కూడా ఇంత కూడా భూమిని అన్యాక్రాంతం జరిగినటువంటి పరిస్థితులు లేవు. గడిచిన 10 సంవత్సరాలలో 33 ఎకరాల చిల్లరనటువంటి రంగప్ప చెరువు అది 27కే 26కే వచ్చింది. ఇప్పుడు దాని కింద రియల్ ఎస్టేట్ వ్యాపారం స్టార్ట్ అయిపోయింది. ఈ కింద ఉన్నటువంటి కొంత భూమిని ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు గతంలో 2014 ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయనే 5.5 ఎకరాలు అంజన్ కుమార్ అనే టీం తోటి ఇక్కడ రియల్ ఎస్టేట్ చేసి ప్లాట్లు చేసుకుని అమ్ముకున్నటువంటి పరిస్థితి. ఇది కూడా అన్యాక్రాంతం అవుతున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సామాజిక వర్గాలు, వివిధ రాజకీయ పార్టీలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి, అప్పుడున్నటువంటి దేవసేన గారిని దృష్టికి తీసుకెళ్ళి, రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి, మేడం ఇది అన్యాక్రాంతం అవుతూ ఈ ప్రజలకు ఉపయోగపడుతున్నటువంటి చెరువులను కబ్జా చేసినటువంటి పరిస్థితి, ముత్తిరెడ్డి గారి చెరలో ఈరోజు మరి ఇరుక్కొని ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి, దీన్ని కాపాడవలసిందిగా కోరితే అప్పుడు ఆమె క్లియర్గా ఇక్కడ ఉన్నటువంటి అధికారులను అప్రమత్తం చేసి గ్రౌండ్ రిపోర్ట్ చేసి రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక పంపించడం జరిగింది. వెంటనే దాన్ని రద్దు చేయమని ప్రభుత్వాలు ఆదేశాయి.
సో ఇప్పుడున్నటువంటి మనం ఎట్లా చూస్తారు ఇప్పుడు ఇవన్నీ కూడా మీరు?
100% అది అన్యాక్రాంతం, దాని వెనుక వ్యాపారం జరిగింది. ఇది బీఆర్ఎస్ చేసినటువంటి పెద్ద వ్యాపారం. ఇది మేమేమంటామంటే జనగామ ప్రజల సంక్షేమం కోరే వ్యక్తులుగా, ఈ ప్రాంత బిడ్డలుగా ఖచ్చితంగా దీన్ని రక్షించవలసిన అవసరం ప్రభుత్వాలకు ఉన్నది. మేము ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దీని మీద ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. దీన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనలో ఉన్నది. గతంలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో దాన్ని 100% ఏదైతే అక్రమ నిర్మాణాలు చేసారో దాని మీద ఖచ్చితంగా ప్రభుత్వపరమైన చర్యలు తీసుకునే విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాము. అన్యాక్రాంతమైనటువంటి ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారాలను కూడా తీసి రేపు ప్రజలకు ఉపయోగపడే విధంగా కాంగ్రెస్ చర్యలు తీసుకుంటుంది ఈ సందర్భంగా తెలియజేస్తాం.
రైట్, అంటే చాలా చోట్ల చెరువు ఉంది, అంటే లేక్ వ్యూకి సంబంధించి రిసార్ట్స్, విల్లాస్ ఇవన్నీ చూసినాం కదా. పేదలను ముందు పెట్టి తర్వాత ఎలక్ట్రిసిటీ, అలాగే ఇరిగేషన్, డ్రింకింగ్ వాటర్ ఇవన్నీ చేసిన తర్వాత పెద్ద పెద్ద బడా సంస్థలకు సంబంధించిన వాళ్ళు వస్తారు. ఇక్కడ కూడా అదే కనిపిస్తుంది, వరంగల్ అట్లే ఉంది. వీటన్నిటికి సంబంధించి ఎట్లా చేయబోతున్నారు, ఎట్లా ఏం చేయాలంటారు గవర్నమెంట్ పరంగా?
ముందుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే చెరువుల కబ్జాల నుండి విముక్తి చేయాలి, చెరువులను కుంటలను ఏదైతే నిర్ణయం తీసుకుందో దాన్ని మాలమహాసభ స్వాగతిస్తుంది. అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు హైడ్రాను ఈ ప్రభుత్వం హైలైట్ చేస్తూ కేవలం హైదరాబాద్ వరకే పరిమితం అయింది అధికారికంగా. ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్లో ఇది రాష్ట్రం అంతా విస్తరించాలని చెప్పాడు. కానీ నాకు తెలిసినంత వరకు అధికారిక ఉత్తర్వులు ఈ రాష్ట్ర ప్రభుత్వం జిల్లా కలెక్టర్లకు అందజేసినట్టుగా మాకు సమాచారం లేదు. అయితే ఎప్పుడైనా ప్రభుత్వ అధికారులు ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఆచరించేటప్పుడు చాలా కొంత అనేక ఆటుపోట్లు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఏ ప్రభుత్వం అయినా సరే, అది ఏ రాజకీయ పార్టీ ప్రభుత్వం అయినా. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వము ఎక్కడైతే చెరువులను విముక్తి చేయాలనుకుంటుందో అక్కడున్న పేద ప్రజలకు ఫస్ట్ రీహాబిలిటేషన్ కల్పించాలి. ఆ పేద ఎప్పుడైతే పేద ప్రజలు, ఏ ప్రభుత్వమైనా పేద ప్రజల సంక్షేమం కోసమే కదా ఏ ప్రభుత్వం ఏర్పడ్డా, ఈ ప్రభుత్వం కూడా ఎక్కడైతే విముక్తి చేయాలనుకుంటుందో, ఎక్కడైతే ఆక్రమణలు అనుకుంటున్నారో అక్కడున్న పేద ప్రజలకు రీహాబిలిటేషన్ అంటే డబుల్ బెడ్రూమ్ అవన్నీ చేస్తున్నారు. ఇప్పుడు గతంలో శాలిని మిశ్రా గారు ఉమ్మడి జిల్లా కలెక్టర్గా ఉన్నప్పుడు రోడ్డు విస్తున్న కార్యక్రమం అనేది ఒక బృహత్తర కార్యక్రమం చేపట్టింది. అప్పుడు అందరు వ్యాపారస్తులు కానీ రోడ్ల వైపు ఉన్న వాళ్ళు కొన్ని ఇబ్బందులు పడ్డారు, రాజకీయ ఒత్తిడి తీసుకు తాను ఎక్కడ కూడా వెరవలేదు. ఈ ప్రభుత్వం కూడా కేవలం హైదరాబాద్కే పరిమితం కాకుండా జిల్లా వ్యాప్తంగా ఎక్కడైతే నగరాలు ఎక్కడైతే అభివృద్ధి చెందినాయో వరంగల్, జనగామ అనేక ప్రాంతాల్లో ఇవి కబ్జాకు గురవుతున్నాయి. ఇది గార్లకుంట, ఈ గార్లకుంట కింద ఈ జనగామకి ఏంటంటే పడమర నుంచి తూర్పుకు నీటి ప్రవాహం ఉంటుంది. అయితే ఇక్కడున్న జనగామ పట్టణం అంతా పడమరకు ఉంటుంది, ఆ సివరేజ్ వాటర్ అంతా ఇక్కడికి వస్తుంది. ఈ గార్లకుంట నుండి నెల్లూరు చెరువులకు వస్తుంది. మాకు గతంలో చీటకూరు రిజర్వాయర్ లేనప్పుడు ఇక్కడ పంపింగ్ ద్వారా మాకు మంచినీరు వచ్చేది జనగామ ప్రజలందరికీ కూడా నెల్లూరు చెరువు ద్వారానే. ఇప్పుడు అది లేదు. అయితే ఈ వీటి మీద దృష్టి తగ్గింది. ఎక్కడైతే ఇక్కడ నుంచి అయితే మంచినీటి సౌకర్యం ఎప్పుడైతే మానేసిందో ప్రభుత్వాలు ఇక్కడ నుంచి దృష్టి పెట్టలేదు. ఈ గార్లకుంటను అభివృద్ధి చేస్తున్నాం, ఎక్కడైనా ఏ ప్రభుత్వమైనా అభివృద్ధి కోణంలో ఆలోచిస్తుంది. అయితే కొన్న ఇప్పుడు మనం అనుకుంటే ఇవన్నీ తుమ్మ చెట్లు అనుకుంటున్నాం, కాదండి, ఒకసారి అటు చూపెట్టండి సార్. ఇవి తుమ్మ చెట్లు, ఇవన్నీ ప్లాట్లు. అంటే ప్రభుత్వాలకు ఒక నిర్దిష్టమైన ఆలోచన ఉండి అన్ని శాఖల అధికారులకు ఒక నిర్దిష్టమైన ఆలోచన ఉండాలి. ఇప్పుడు మీరు అన్నారు విద్యుత్ సౌకర్యం కల్పిస్తున్నారు ఆక్రమణల దగ్గర మంచినీటి ప్రభుత్వానికి అంటే స్థానిక సంస్థల ప్రథమ ప్రాధాన్యత ఎట్లుంటుందంటే ఎక్కడైతే ప్రజలు సమూహంగా నివసిస్తారో అక్కడ విద్యుత్తు, మంచినీటి సౌకర్యం కల్పిస్తుంది.
వాళ్ళకి రీహాబిలిటేషన్ చేయాల్సిన అవసరం ఉంది కూల్చివేసే సమయంలో అని డిమాండ్ కూడా చేస్తారు కదా.
అది 100% ఎందుకంటే ప్రభుత్వాలు ఎందుకు ఏర్పడతాయండి? ప్రజల సంక్షేమం కోసమే కదా. ప్రభుత్వం ఏ కోణంలో ఆలోచిస్తుందంటే ఈ కబ్జాల వల్ల మిగతా 80% ప్రజలకు ఇబ్బంది అవుతుందని. కానీ ప్రభుత్వానికి 80-20 డివైడ్ ఉండదు. 100% ప్రజలు సంతృప్తిగా ఉండాలి, సంతోషంగా ఉండాలి.
రైట్, ఎట్లా చూస్తారు ఈ కబ్జాని, ఎట్లా చూస్తారు ప్రణీత్?
hmtv గారికి మంచి బృహత్తమైన కార్యక్రమాన్ని ఎన్నుకున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఏదైతే హైడ్రాన్ పెట్టిర్రో ఇది హై డ్రామా లాగున్నది. ఈ హై డ్రామా ఎందుకంటే ఈ డ్రామా పెట్టడానికి ప్రతి రైతుకు ఏది
రైట్, ఇటు చెరువులకు సంబంధించి చెప్పండి ఇక్కడ.
చెరువులకు నాటు నేడు ఆ చెరువులు ఏవైతే ఉన్నాయో కాకతీయ రాజులు రెడ్డి రాజులు కట్టినటువంటి చెరువులు అయితే ఉన్నాయో ఆ చెరువులను కొంత రకాలుగా కబ్జాలకు గురైనాయి. ఆ కబ్జాలకు గురైన వాటిని 100% దాన్ని చేసుకోవాల్సింది ప్రభుత్వ బాధ్యత తీసుకోవాలి. కానీ ఆ రోజు ఇచ్చినటువంటి ప్రభుత్వాలు అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఎందుకు ఆ రోజు ఇచ్చినారు? ఆ అధికారులు ఏ రకంగా ఇచ్చినారు? అధికారులకు నిర్లక్ష్య వైఖరి ఏంటి? ఆ అధికారుల నిర్లక్ష్య వైఖరితోటే కదా ఈరోజు మామూలు చిన్న పేద నిరుపేద రైతు కట్టుకుంటాడు ఆడ. ఆ రైతుది మామూలుగా తీసుకుంటే వాళ్ళు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఏంటి? ఈరోజు ఈ బతుకమ్మ కుంటను చేసింది జనగామ ప్రాంతంలో ఉన్నటువంటి దానోన్ కుంటను బతుకమ్మ కుంట చేసి ఈరోజు మంచిగా ఉంటున్నారు. ఈ బతుకమ్మ కుంటలో వాకింగ్ చేస్తున్నారు జనగాపురం అంతా వస్తున్నారు.
రైట్, అంటే ఈ చెరువులకు సంబంధించి ప్రధానంగా కబ్జా చెరువులు ఉన్నటువంటి చెరువులను బయటికి తీయాలంటే పూర్తి స్థాయిలో గతంలో ఉన్నటువంటి దాన్ని తీసుకురావాలంటే ఏం చేయాలి? పునర్వైభవం తీసుకురావాలంటే
హైడ్రా చేస్తున్న పని ఎవరమైనా స్వాగతించాల్సిందే. ఒక ముందడుగైతే పడ్డది. దీని నుంచి మేమైతే చాలా కోరుకుంటున్నాము. అయితే ఒక వాయిస్ ఏమంటే సామాన్యుల గృహాలు పోతున్నాయి అనేది ఒకటి ఉంది, నోటీసులు ఇవ్వకుండా కూలగొడుతున్నారు అనేది అదొకటి ఉంది. దానిపైన అయితే ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలి. నోటీసులు ఇచ్చి ఒక 1 వీక్ తర్వాత 1-2 సార్లు నోటీసులు ఇచ్చి కూలగొట్టాల్సిన అవసరం ఉంది, అదైతే జరగాలి. రెండోది ఏంటంటే ప్రధానంగా పట్టణ ప్రాంతాల్లో ఉన్న చెరువులు మాత్రమే, అవి కూడా కేవలం పొలిటికల్గా ఉన్న వాళ్ళు మాత్రమే కబ్జా చేస్తున్నారు. సామాన్యులు ఎక్కడ కబ్జా చేయట్లేదు. సామాన్యులకు అవి అందుబాటులో ఉండవు, వాళ్ళు కొనలేరు కూడా. ఎవరైనా 1-2 ఇండ్లు కూలిపోయినాయంటే వాళ్ళ సామాన్యులు అనుకోవడానికి కూడా లేదు. చాలా రిచ్ పీపుల్, పొలిటికల్ నేపథ్యం ఉన్న వాళ్ళు, అధికారాన్ని అడ్డంగా ఉపయోగించుకున్న వాళ్ళు నిర్మాణాలు మాత్రమే ఉన్నాయి. అందులో కళాశాలలు ఉన్నాయి, మెడికల్ కాలేజీలు ఉన్నాయి, రకరకాల నిర్మాణాలు జరుగుతున్నాయి, గెస్ట్ హౌస్లు ఉన్నాయి, ఫామ్ హౌస్లు ఉన్నాయి. ముందు అక్కడి నుంచి మొదలవ్వాలి. అయితే ఇంకొక ప్రయత్నం ఏంటంటే సామాన్య ప్రజల హృదయాలు గెలుచుకోవాలంటే ముందు కాంగ్రెస్ పార్టీలో ఉన్న లీడర్లవి ముందు కూలగొట్టాలి, ఆ తర్వాతనే బీఆర్ఎస్, బీజేపీ, మిగతా అన్ని రాజకీయ పార్టీలవి. అదొకటైతే జరగాలి.
అంటే చాలామంది చదువుకున్న వాళ్ళే ఈ కబ్జాలకు సంబంధించి చేస్తారు. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్, హాస్పిటల్స్, ఇతర గెస్ట్ హౌజులు, రిసార్ట్ ఇట్లా చదువుకున్న వాళ్ళే చేస్తారు. చదువుకున్న వాళ్ళని కూడా ఇక్కడ ముందు పెట్టి పెట్టారు. వాళ్ళకి ఇప్పుడు అన్యాయం జరుగుతుంది. దీన్ని అధికారుల బాధ్యత ఉందా? అధికారులను ఎట్లా చేయాల్సి ఉంది, ఎట్లా ప్రాసిక్యూట్ చేయాల్సిన అవసరం ఉంది?
ముఖ్యంగా అధికారులు ఎవరైతే పాలకులు ఉంటారో వాళ్ళ చెప్పు చేతుల్లో ఉండే ప్రయత్నం చేస్తుంటారు.
ఓకే, అయిపోయింది, 1 minute.
అయితే ఈ చెప్పు చేతుల్లో ఉండే ప్రయత్నం చేయడం వల్ల వాళ్ళు ఏం చేస్తారంటే, అక్కడ ఉన్నటువంటి మంత్రి చెప్పాడు, అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి చెప్పాడు, అది చట్టం అవసరం లేదు, చట్టాలతో పని లేదు, ముఖ్యమంత్రి చెప్తేనే చట్టం, మంత్రులు చెప్తేనే చట్టం అనుకునే ఒక ఆలోచనతో ఈ పని చేస్తారు. దాంతో ఏమవుతుందంటే అప్పుడు ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. వీళ్ళు ఏం చేస్తారు, చాలా
సో మనం చూడొచ్చు రమణ, చెరువులకు సంబంధించి ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఏదైతే కాకతీయులకు సంబంధించి చెరువులు ప్రధానంగా ఇటు సాగు కానీ త్రాగునీటికి సంబంధించి కనిపిస్తాయి. కానీ వందల సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి చెరువులు ప్రస్తుతం కబ్జాలో ఉన్నాయి. మనం చూస్తున్నాం ట్రై సిటీస్ ఏదైతే వరంగల్, హన్మకొండ, కాజీపేటలోనే అత్యంత పెద్ద చెరువులు కూడా కబ్జా అయ్యి నీట మునుగుతున్నటువంటి సందర్భం. ప్రతి ఏటా కూడా వర్షం వస్తే నీట మునుగుతున్నాయి. సో ఇక్కడ జనగామ లాంటి ప్రాంతం కావచ్చు, అటు భూపాలపల్లి, వర్ధన్నపేట, పాలకుర్తి, మహబూబాద్ చూసిన మహబూబాద్ మొన్నటి వరదలకు సంబంధించి పూర్తిగా మున్సిపాలిటీ పట్టణం అంతా కూడా నీట మునిగిపోయింది. జనగామలో అదే పరిస్థితి కనిపిస్తుంది, వరంగల్ అట్లా. మొత్తం చూసినట్లయితే చెరువులకు సంబంధించి కబ్జా చేసినటువంటి వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తూనే ఇక్కడ దీనికి అవకాశం ఇచ్చినందుకు, సహకరించినందుకు అధికారులపై కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ జనగామ ప్రాంతం నుంచి కూడా అన్ని ప్రధాన పార్టీలకు సంబంధించిన నేతలు, స్వచ్ఛంద సంస్థలకు సంబంధించిన వారు, సామాజికవేత్తలు కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. రమణ.